పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానానికి bjp పార్టీ నుంచి ఆశావాహుల సంఖ్య అయితే పెరిగిపోతుంది. మనతో పాటు bjp పార్టీ నుంచి టికెట్ ఆశిస్తున్నటువంటి bjp కోశాధికారి బండారు శాంతకుమార్ ఉన్నారు. సార్ నమస్తే. సార్ చెప్పండి, చాలా సంవత్సరాలుగా మీరు ఎమ్మెల్యేగా ఎంపీగా టికెట్ ఆశిస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా ఎంపీ టికెట్ ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మీకు ఎట్లా ఉంది, అధిష్టానం నుంచి ఎట్లా ఉంది?
పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను పార్టీలో పనిచేస్తున్నాను. పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను ఎంపీ టికెటే అడుగుతున్నాను. ఎందుకంటే నేను జాయిన్ అయినప్పుడు ఇక్కడ నేను ఒక్కడనే ఎంపీ ఆశావాహుణ్ణి. ఆ తర్వాత నాగం జనార్దన్ రెడ్డి గారు వచ్చారు, ఆ తర్వాత డీకే అరుణ గారు వచ్చారు. కానీ రెండుసార్లు కూడా పార్టీ నా పేరునే నిర్ణయించింది. అయితే ఆ పరిస్థితుల్లో వాళ్ళు నాకంటే రాజకీయంలో సీనియర్స్ కాబట్టి వాళ్ళకి టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ అందరికీ అవకాశం ఇచ్చారు కాబట్టి ఈసారి మాత్రం నాకే, ముఖ్యంగా నేను బీసీ నేతనైనంత అందుకొరకు కూడా ఈ పార్లమెంట్లో డెబ్ దాదాపు డెబ్బై శాతం, అరవై ఐదు నుంచి డెబ్బై శాతం బీసీలు ఉన్నారు కాబట్టి ఒక బీసీ నేతగా, తర్వాత నేను అందరికీ తెలిసిన వాడిని కాబట్టి పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ పార్టీలో పనిచేస్తున్నాను కాబట్టి ఈసారి తప్పకుండా నాకే టికెట్ ఇస్తారనే సంపూర్ణ విశ్వాసం ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ గురించి మీ అందరికీ తెలుసు. మధ్యప్రదేశ్లో ఎలాంటి వాళ్ళని సీఎం చేశారు, తర్వాత రాజస్థాన్లో ఎలాంటి వారిని సీఎం చేశారో, సీఎం తర్వాత ఛత్తీస్గఢ్లో ఎలాంటి వెనుకబడిన తరగతి వాళ్ళని సీఎం చేశారో అదే పద్ధతిలో మహబూబ్ నగర్లో కూడా ఒక బీసీ వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ ఇస్తారు. నేను బీసీ వర్గానికి చెందిన వ్యక్తి, నేను ఒక్కడనే ఆశావాహుల్లో కాబట్టి నాకే తప్పకుండా టికెట్ వస్తుందని సంపూర్ణ విశ్వాసంతో ఉన్నాను. నేను ప్రచారం కూడా మొదలుపెట్టాను.
సో మీరు బీసీ అభ్యర్థి కాబట్టి, బీసీ నాయకుడిని కాబట్టి నాకు టికెట్ వస్తుందని మీరు అంటున్నారు. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా టికెట్ తీసుకోలేదు కాబట్టి bjp జాతీయ ఉపాధ్యక్షురాలు హోదాలో ఉన్నటువంటి డీకే అరుణకే టికెట్ కన్ఫర్మ్ అవుతుందనే ప్రచారం కూడా కొనసాగుతుంది.
డీకే అరుణ గారు కూడా ఎమ్మెల్యే టికెట్ తీసుకోలేదు. అసలు యాక్చువల్గా ఆదేశం టికెట్ పోటీ చేయమని, మరి అలాంటి వాళ్ళకి ఎలా ఇస్తారు? పైగా వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఆల్రెడీ. కాబట్టి ఈసారి అవకాశం, ఇంతవరకు అవకాశం ఇవ్వని నాకే ఇవ్వబోతున్నారు కాబట్టి నాకే ఈసారి టికెట్ వస్తుందని సంపూర్ణ విశ్వాసంతో ఉన్నాను.
బీసీ నాయకునికే టికెట్ ఇస్తారనేటటువంటి మాట మీరు చెప్తున్నారు. అయితే జిల్లాలో చూసుకున్నట్టయితే తల్లోజు ఆచారి కూడా బీసీ నాయకుడిగా బరిలో ఉన్నాడు. ఆరు సార్లు పార్టీ నుంచి ఐదు సార్లు పోటీ చేసి ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా అతనికి కూడా టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎంపీ అయితే ఖచ్చితంగా గెలుస్తారనేటటువంటి ధీమాతో ఉన్నటువంటి పరిస్థితుల్లో అధిష్టానం దృష్టికి ఆచారి కూడా వెళ్ళినట్టు.
ఆచార్య గారు ఈ పార్లమెంట్ నియోజకవర్గం కాదు, నాగర్ కర్నూలు నియోజకవర్గం. రెండోది, ఆచార్య గారికి ఆరు ఆరు సార్లు అవకాశం పార్టీ ఇచ్చింది.
నాకు ఇంతవరకు ఒకసారి కూడా ఇవ్వలేదు. కాబట్టి పార్టీ నా వైపే మొగ్గు చూపుతుంది, తప్పకుండా నాకే టికెట్ ఇస్తుందనే సంపూర్ణ విశ్వాసం ఉంది.
సో మీ లోపల ఒకవేళ మీకు పార్టీ కనుక టికెట్ ఇచ్చినట్లయితే, ఒకవేళ ఇవ్వకపోయినట్టయితే ముగ్గురు నలుగురు టికెట్ ఆశిస్తున్నారు కదా, మరి ఎట్లా ఉండబోతుంది? ఎవరికి టికెట్ ఇచ్చినా కలిసి పనిచేసే అవకాశం ఉందా, లేకపోతే విభేదాలు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
భారత్ విభేదాలు రావు. భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ మొట్టమొదటి అంశం కాబట్టి ఎవరికి టికెట్ వచ్చినా పనిచేస్తారు. కానీ ఈసారి మాత్రం అందరికీ తెలుసు, బీసీకి ప్రాముఖ్యత ఉంటుంది, నాలాంటి సిన్సియర్ కార్యకర్తకు ప్రాముఖ్యత ఉంటుంది. అవకాశం ఇవ్వని వాళ్ళకి అవకాశం ఇవ్వడమే భారతీయ జనతా పార్టీ యొక్క ప్రస్తుతం నడుస్తున్న ఒరవడి కాబట్టి అది ఇతర రాష్ట్రాల్లో కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి ఈసారి మహబూబ్నగర్ పార్లమెంట్ సీటు తప్పకుండా నాకే వస్తుంది, అందరూ కలిసి పనిచేస్తారు.
సో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఈసారి ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్న ఎంపీ స్థానాలన్నీ కూడా ఖచ్చితంగా మళ్ళీ మేమే గెలుస్తామనేటటువంటి ధీమాతో ముందుకెళ్తుంది. మీరు ఎట్లా ఢీకొంటారు కాంగ్రెస్ పార్టీని?
ప్రజలు కాంగ్రెస్కు ఓటేయలేదు, టీఆర్ఎస్ను ఓడగొట్టారు కాబట్టి కాంగ్రెస్ గెలిచింది. కాబట్టి ప్రజలు కాంగ్రెస్ వైపు చూడట్లేదు. టీఆర్ఎస్ను ఏ విధంగా అయినా సరే ప్రభుత్వం నుంచి తీసేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ఓటేశారు. కానీ కాంగ్రెస్ యొక్క మాటలను విని కానీ, వాళ్ళ యొక్క గ్యారంటీలు విని కానీ, వాళ్ళ యొక్క మంచి పరిపాలకులని కానీ వేయలేదు. నరేంద్ర మోదీ గారి సుపరిపాలన వాళ్ళందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు మాకు, కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం తప్పకుండా నరేంద్ర మోదీ గారి వైపే ఉంటుంది. చాలా ఆలోచన పరులు మన ఓటర్లు, చాలా తెలివిగా ఓటింగ్ చేస్తారు. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అయినప్పుడు బీజేపీకే అన్ని సీట్లు వస్తాయి, కాంగ్రెస్కు మహా అంటే మూడు నాలుగు సీట్ల కంటే ఎక్కువ రావు.
సో రాహుల్ గాంధీ చేసినటువంటి జోడో యాత్ర ప్రభావంగానే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ జోడో యాత్ర ప్రభావమే మళ్ళీ ఎంపీ సీట్లు కూడా అత్యధికంగా గెలిచే ఛాన్స్ ఉందంటూ కాంగ్రెస్ నాయకులు అంటున్నారు.
జోడో యాత్ర ప్రభావం ఓన్లీ తెలంగాణలోనే ఉంది. ఒకటేసారి జరిగిన ఎలక్షన్లో మిగతా మూడు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఆ మూడు రాష్ట్రాల్లో కూడా రాహుల్ గాంధీ యాత్ర చేశారు, అయినా కూడా అక్కడ ఓటింగ్ రాలేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ కంటే ఎట్లా మెరుగైందో అనే విషయం ప్రజలందరికీ అర్థమైపోయింది. కాబట్టి భారీ మెజారిటీతో రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో ప్రజలు గెలిపించారు బీజేపీని. కాబట్టి ఈసారి కూడా పార్లమెంట్ ఎలక్షన్లో వందకు వంద శాతం భారతీయ జనతా పార్టీ దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల సీట్ల వరకు గెలిచి ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది.
సో ఇక్కడ చూసినట్టయితే BRS పార్టీ కూడా ఈసారి పార్లమెంట్ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నటువంటి పరిస్థితి. BRS పార్టీ ఎంతమేర పోటీ ఇచ్చే అవకాశం ఉంది?
భారత్ BRS పార్టీ అసలు బరిలో ఉన్నా లేనట్టే. ఎందుకంటే BRS పార్టీ యొక్క రీజనల్ పార్టీ కాబట్టి, ప్రాంతీయ పార్టీ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కొరకే వాళ్ళు పోటీ పడతారనే ఒక ఉద్దేశం ప్రజల్లో ఉంది. కేంద్ర ప్రభుత్వం కొరకు BRS పార్టీ లెక్కలో ఉండవు. బీజేపీ, కాంగ్రెస్ రెండే లెక్కల్లో ఉంటాయి. కాబట్టి ప్రజలు బీ కాంగ్రెస్కి వేయాలా బీజేపీకి వేయాలని ఆలోచిస్తారు, కానీ బీఆర్ఎస్కి వేయాలని మాత్రం ఆలోచించారు.
మొత్తంగా ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో BRS పార్టీ అసలు పోటీలోనే ఉండబోదు. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా పోటీ ఉండబోతుంది. ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానానికి చూసుకున్నట్టయితే పద్నాలుగు సంవత్సరాల నుంచి పార్టీకి కట్టుబడి ఉన్నటువంటి నాకే టికెట్ ఖచ్చితంగా ఉంటుంది. నేను బీసీ నాయకుడిగా ఉన్నా అనేక సార్లు ఎంపీ టికెట్ ఆశించాను, కానీ టికెట్ రానటువంటి పరిస్థితి. కాబట్టి ఈసారి ఖచ్చితంగా నాకే ఎంపీ టికెట్ వస్తుంది, నేనే ఎంపీగా గెలిచి తీరుతా అంటూ శాంతకుమార్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మణికంఠ, rtv, మహబూబ్నగర్ నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.